పెళ్ళికి ఫ్యూ డేస్ బిఫోర్ అయితే శివరాత్రి రోజు మేము షాపింగ్కి అయితే వెళ్ళాం. ఇంకా ఆ రోజు కర్పూర దండలు, పెళ్ళికి కావాల్సినవి, బోనానికి కావాల్సినవి అన్నీ కొనేసుకుంటున్నాం, పెళ్ళి దగ్గరలోనే ఉందని. ఇంకా సడన్గా ఇంటికి ఫోన్ చేస్తే అమ్మతో ఇలా కాలుగోళ్ళు పేరెంటాలతో సహా పెళ్ళి కొడుకుని చేసినప్పుడు వచ్చిన వాళ్ళకి కూడా గాజులు ఇద్దామంటే సరే తీసుకురండి అని.
ఇవి ఇప్పుడు కొత్త ఇలాగ ఈ సైజులు అమ్మ టూ సిక్స్ అంటమ్మా.
ఇక్కడైతే మేము ఫోర్
అవి బాగున్నాయి అత్త.
ఇవి బాగున్నాయా? టూ సిక్స్.
బాక్సెస్ గాజులు అయితే తీసుకున్నాం. అలాగే మా మేనత్త అయితే పెళ్ళి కొడుకుని చేసడానికి టైం ఉండట్లేదు కదా, పెళ్ళినాడు మార్నింగ్ వచ్చింది, ఇద్దరం కలిసి రిటర్న్ గిఫ్ట్స్ కొందాము అంది, పెళ్ళి కొడుకుని చేసినప్పుడు వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి. అలా షాప్కి వచ్చి అన్నీ సెలెక్ట్ చేశాక ఎల్లో కలర్ బాక్స్ కనపడుతుంది కదా, ఇదైతే తీసుకున్నాం.
ఇది తీస్తున్నాను.
ఇంకా అత్తయ్య మా హస్బెండ్ వాళ్ళు అన్నారు ఇంక మనమే కొనేద్దాము, ఇంకిద్దరు కలిపి ఎందుకులే అన్నారు. ఆలోచన ఇచ్చింది ఐడియా అయితే అత్తయ్య, కానీ నేనైతే ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసేసుకున్నాం. మా పెళ్ళిళ్ళు అయితే ఈ విధంగా డెకరేషన్ చేశారు. పెళ్లి రోజు మార్నింగ్ అనమాట ఇది. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. మా తమ్ముడు పెళ్ళికి పెళ్లి కొడుకుని చేయడం, పందిరాట, పసుపాయ ఒకేసారి రావడం వల్ల కొద్దిగా హడావుడి అయితే అయింది. నలుగు పెట్టడం పూర్తయిపోయిన తర్వాత పెళ్లి కొడుకుని చేశాక కూర్చోబెట్టడానికి అయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా డెకరేషన్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ పెళ్లి కొడుకుని చేయడానికి అక్షింతలు వేస్తారు కదా, అక్షింతలు అవి అయితే అక్కడ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడ పసుపు వినాయకుడిని అయితే చేస్తున్నారు. ఇక్కడ పెద్దమ్మ ఆంటీ గారు ఇద్దరు కలిసి అయితే పందిరాట దగ్గర పసుపు నీళ్ళు చల్లి బొట్టు పెట్టి దేవుడి ఫోటోలు అయితే పెడుతున్నారు. మా ఆంధ్రాలో అయితే పెళ్ళిళ్ళ టైంలో అయితే చాలా బాగుంటుంది. స్పెషల్గా అన్ని పద్ధతి ప్రకారంగా అయితే జరుగుతాయి. ఇక్కడ పందిరాట దగ్గర పసుపు రాసి బొట్లు పెట్టి ఇంకా దేవుడి ఫోటోలు అవి అయితే పెట్టారు. ఇక్కడ ఇంకా అందరూ పేరెంట్ వాళ్ళందరూ కలిసి పసుపాయ వేస్తారు కదా, పసు అంటే పసుపు కొమ్ములు రోడ్లో వేసి పసుపు అయ్యే వరకు దంచుతారనమాట వచ్చిన వాళ్ళందరూ. ఇంకా ఆ రోల్ని అయితే ఇలా కాలుగుండ పేరెంటాలు అందరూ కలిసి అయితే డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా పెళ్లి కొడుకుని కూర్చోబెట్టడానికి టైం అయితే అయ్యిందన్నమాట. మా అత్తయ్యను మా పెద్దమ్మ కలిసి అయితే తీసుకొచ్చారు. మా కార్తీక్ని ఇలా తాడు పెళ్లి కొడుకులో చూసి నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా ముహూర్తం టైం అయిపోయిందనమాట. అక్కడ పందిరాట దగ్గర నిలబెట్టే వాళ్ళు పందిరాట అయితే నిలబెడుతున్నారు. పసుపు దగ్గరేమో అమ్మమ్మ రోట్లో పసుపు కొమ్ములు వేసి కాలగొళ్ళ పేరెంటాలు అయితే అక్కడ పసుపు దంచుతున్నారు. ఇక్కడ పెద్దమ్మ అత్తయ్య కలిసి తమ్ముడికి మా కార్తీక్ అయితే నలుగు పెడుతున్నారు. ఇలా మేనల్ని అయితే తాడు పెళ్లి కొడుకు కింద అయితే కూర్చోబెడతారు.
మా కార్తీక్ నలుగు కొద్దిసేపు బాగానే పెట్టుకున్నాడు. తర్వాత నూనెతో పెడతారు కదా, జిడ్డు అయిపోవడం వల్ల కొద్దిగా అన్ఈజీగా అయితే ఫీల్ అయ్యాడు. నాకు వాడిని చూస్తే ఇలా చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా మా తమ్ముడు పెళ్ళికి మా అత్తయ్య మామయ్య అన్నీ చక్కబెట్టారు. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల కొన్నాళ్ళకైతే దూరంగా ఉంటున్నారు ఉండవలసి వచ్చింది. ఇంకా పెళ్ళి చూపులు మొదలైన కాడి నుంచి పెళ్ళి అంతా పూర్తయ్యే వరకు మా పెద్దమ్మ పెద్దనాన్నగారు నిజంగా దగ్గరుండి చాలా బాగా అయితే పెళ్ళి చేశారు. మా అమ్మకైతే ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు, అందరినీ అడుగుద్ది. పది మందిని అడిగితే పది ఒక్కొక్కళ్ళు ఒక విధంగా చెప్తారు. ఇంకెలా చేయాలో మా అమ్మకి అర్థం కాకపోతే మా పెద్దమ్మ దగ్గరుండి అన్నీ అయితే చేసిందన్నమాట. మా పెద్దనాన్నగారు పెద్దమ్మ కలిసి. మా అమ్మమ్మ తనకి తెలుసు చేయగలను, కాకపోతే కాళ్ళు నొప్పి అవి అవడం వల్ల తిరగలేదు, అంత గమ్ముని చలాకీగా చక్కబెట్టలేదు. మా మేనత్త అయితే తెల్లవారుజాము టూ థర్టీకి లేచింది. ఇంకా బోనం కాడికి కావాల్సినవి తెల్లారేటప్పటికి అన్ని వంటలు అయితే పూర్తి చేసి వచ్చేసింది. తనకి రెడీ అవ్వడానికి కూడా టైం దొరకలేదనమాట ఇలా పెళ్లి కొడుకుని చేసే టైంకి. ఇంకైతే పిన్ని బాబాయ్ అమ్మ నాన్న అందరూ అయితే దండం పెట్టుకుంటున్నారు. ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళు పందిరాట దగ్గర పసుపాయి దగ్గర దీపారాధన చేశాక ముహూర్తం టైంకి పందిరాట నిలబెట్టడం, పసుపాయలు పోటేయడం, పెళ్లి కొడుకుని చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అందరూ జనాలతో ఇల్లంతా చాలా బాగా కలకలలాడుతూ నిండిపోయింది. ఇంక నేను వీడియోలు తీసుకుంటుంటే మా పెద్దమ్మ ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు రా అని చెప్పి మా తమ్ముడికైతే నలుగు పెట్టేసింది. ఈ టైంలో కాకపోతే ఇంకెప్పుడు పెడతావు రా అని. మా తమ్ముడి పెళ్ళిలో అయితే అందరం చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. మా భవిజ్ఞ ఎక్కడుందో ఏ ఏ వైపుకి వెళ్ళిపోయిందో ఫోటో తీయించుకుందాం సేపు చాలాసేపు వెతికాను కానీ భవిజ్ఞ అయితే కనిపించలేదు. ఇంకా ఇంకా రోజు మార్నింగ్ అయితే టిఫిన్స్ కింద ఇడ్లీ, బజ్జీ, ఉప్మా అయితే బయట నుంచి హోటల్కి అయితే ఆర్డర్ ఇస్తారనమాట. ఇంకా తినేవాళ్ళు అయితే టిఫిన్స్ కూడా చేస్తారు. మాకు బోనం ఉండడం వల్ల మేమైతే ఇంకా ఏమీ తినకుండా ఉపవాసం కింద అయితే ఉన్నాం. అమ్మ, నాన్న, తమ్ముడు, నేను అలా కొంతమంది అయితే అంటే తినాలనుకున్న వాళ్ళు తినేశారు. మేమైతే ఇంకా తినకుండా ఉపవాసం ఉండి బోనం పూర్తయి వచ్చాక భోజనం అయితే చేస్తాం. ఇంకా అత్తయ్య మామయ్య అయితే ఇక్కడ పందిరి దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నారు. మా తమ్ముడు పెళ్ళిలో ప్రతి వీడియో క్లిప్ అయితే నా దగ్గర ఉంది. ఒక్కొక్కటి ఒక్కొక్క సెల్లో ఉన్నాయి, అలా హార్డ్ డిస్క్లో కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ అయితే నేను అప్లోడ్ చేస్తాను కొద్దిగా లేట్ అయినా సరే. కానీ మా వీడియోస్ని చూసి మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి.
అలాగే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఫస్ట్ కాళ్ళు కడుక్కున్నాక కాళ్ళకి పసుపు అయితే రాస్తున్నారు. ఇలా మా పిన్ని అయితే నాకు ఇక్కడ కాళ్ళకి పసుపు రాస్తుంది. ఇలా కాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత పోటేసి తర్వాత పందిటాటి దగ్గర దండం పెట్టుకుని పెళ్ళికొడుకు దగ్గరికి వెళ్ళి నలుగైతే పెట్టి అక్షింతలు అయితే వేస్తారు. ఇంకా వచ్చిన వాళ్ళకి పెళ్లి కొడుకుని చేసిన రోజు అయితే మేము రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నాం కదా, రిటర్న్ గిఫ్ట్స్లో తాంబూలం పెట్టి గుగ్గీలు అయితే ఉడకేసిన గుగ్గీలు అయితే ఇస్తారు ఆంధ్రాలో స్పెషల్గా పెళ్లి కొడుకుని చేసిన టైంకి. మేము ఇంకా గుగ్గీలు కూడా బాక్స్లో పోసేది అయితే వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టి నేనే ఇచ్చేసాను. ఇక్కడ పిన్ని వదిన వీళ్ళందరూ అయితే ప్యాకింగ్ చేశారనమాట. ఇక్కడ అమ్మ నాన్న పందిరాడి దగ్గర దండం పెట్టుకుంటున్నారు. ఇంకా ఫోటోగ్రాఫరు ఒక అతను అయిపోవడం వల్ల అన్నీ ఒకే ముహూర్తానికి రావడం వల్ల అక్కడ తీయడం ఇక్కడ తీయడం అలా హడావుడి అయితే అయిపోయింది. ఇంకా అవి వేసినవన్నీ బొట్లు పెట్టి ఇచ్చేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నా ఫోన్ మెమరీ ఫుల్ అయిపోయిందని చెప్పాను కదా అప్పటికే. ఇంకా కొన్ని అయితే క్లిప్స్ రికార్డ్ చేయలేకపోయాను. అప్పుడైతే ఫీల్ అయ్యాను, అయ్యో అనవసరంగా వేరే ఫోన్లో అన్నా రికార్డ్ చేయవలసిందేమో అని. ఇక్కడైతే మేము ఫోటో వీడియోగ్రాఫర్ వస్తే ఒక ఫోటో తీయించుకుందామని ఎంతసేపు అయితే వెయిట్ చేసామో, ఇంకా లాస్ట్ ఫైనల్ అతను వచ్చాక ఒక వీడియో క్లిప్ అయితే తీయించుకున్నాం. అలాగే ఒక ఫోటో కూడా దిగాం. ఇంక ఈ టైంలో రెడీ అవ్వడానికి కూడా నాకు టైం అయితే దొరకలేదు. ఇంకా హడావుడిగా శారీ కట్టుకుని రెడీ అయితే వచ్చాను. అయితే మా హస్బెండ్ నేనే కలిసి అయితే పందిరాడి దగ్గర అయితే దండం పెట్టుకుంటున్నాం. వీళ్ళైతే మా తమ్ముడు ఫ్రెండ్స్ అనమాట. కొంతమంది వచ్చారు అందరూ. ఇంకా మా తమ్ముడు ఫ్రెండ్స్ కూడా ఈ పెళ్ళిలో చాలా బాగా హెల్ప్ చేశారు, ప్రతి పని చక్కబెట్టడంలో ఏంటి అన్నిటిలో. ఇంక వీళ్ళు మా పిన్నులు, పెద్దమ్మలు, అత్తయ్యలు. ఇంకా ఇలాంటి పెళ్ళిళ్ళ టైంలోనే కదా అందరు రిలేటివ్స్ అందరం కలుస్తాం. ఇంకా అప్పుడు వాళ్ళందరితో ఎంజాయ్ చేయడం అయితే నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. ఇంకా దేవుడి దగ్గర కూడా అయితే సర్దేస్తున్నారు. ఇంక ఇవి అయితే రిటర్న్ గిఫ్ట్స్.
మరి నువ్వు లేగా అక్కడ.
ఇక్కడ రమ్య, వదిన, పిన్ని కలిసి అయితే సర్దుతున్నారు అనమాట.
ఏ లేవు కాదు నుంచి.
ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు పెళ్లి కోసం స్పెషల్గా హైదరాబాద్ నుంచి అయితే మా పిన్ని, మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. ఫోన్ చేయగానే అక్కడి నుంచి నిజంగా వచ్చారు, కానీ వాళ్ళైతే ఒక టూ డేస్ కూడా ఉండలేదు. పెళ్లి రోజు మార్నింగ్ వచ్చారు, పెళ్ళి అయ్యే వరకు ఉన్నారు. ఆ మరుసటి రోజు ఈవినింగ్ అయితే మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ అయితే రిటర్న్ అయిపోయారు. నెక్స్ట్ అయితే పెళ్లి కొడుకుని చేయడం, అలాగే బోనం వీడియో అయితే వస్తాయి. అలాగే హార్డ్ డిస్క్లో ఉన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, కానీ కొద్దిగా లేట్గా అయితే అప్లోడ్ చేస్తాను.